ఈ రోజు రాజమహేంద్రి మహిళా కళాశాల ఎన్ ఎస్ ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో రత్నంపేట మరియు క్వారీ మార్కెట్ ఏరియాల్లో జరుగుతున్న జాతీయ సేవా పథకం ప్రత్యేక శిబిరం మూడో రోజులో భాగంగా ట్రాఫిక్ రూల్స్, రోడ్ సేఫ్టీ మీద ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజమహేంద్రి మహిళా డిగ్రీ మరియు పీజీ కళాశాల ఆధ్వర్యంలో రత్నంపేటలో జరుగుతున్న జాతీయ సేవా పథకం ప్రత్యేక శిబిరం మూడో రోజులో భాగంగా motivational speakers P Patnaik, Ramu Vaikuntharao, traffic constable G Ravikumar ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లకు ట్రాఫిక్ రూల్స్ మరియు రోడ్ సేఫ్టీ మీద అవగాహన చేయడం జరిగింది. అదేవిధంగా కళాశాల ప్రిన్సిపల్ ఎంకేఎస్ ప్రసాద్ మాట్లాడుతూ, వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన మరియు రోడ్ సేఫ్టీకి సంబంధించిన తగు జాగ్రత్తలు తీసుకొని ప్రయాణం చేయడం వల్ల వారికే కాకుండా ఎదుటివారు కూడా ప్రమాదాలు బారిన పడకుండా రక్షించుకోగలమని తెలిపారు. పి పట్నాయక్ మాట్లాడుతూ, విద్యార్థి దశ నుండే రోడ్డుపైన ప్రయాణించేటప్పుడు నియమ నిబంధనలు తెలుసుకొని ద్విచక్ర వాహనాలు కానీ కారులు కానీ నడిపితే ఏ విధమైన ప్రమాదాలు జరగకుండా ఉంటాయని, వాటిని ఖచ్చితంగా నేర్చుకొని పాటించాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఎన్ఎస్ఎస్ పీఓ దంటు వీర వెంకట్రావు, మాజీ పీఓ లక్ష్మీ ప్రవీణ, ఎన్ఎస్ఎస్ క్లర్క్ మౌనిక, శాంతి, సురేష్, కళాశాల ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
నేను సార్ చెప్పండి సార్ మీరు చెప్పండి. నేను వీడియో తీస్తాను, ఒక ఫోటో చెప్పండి.
ఎడ్యుకేషన్ మీద అవగాహన అనేది చాలా అవసరం. మనం సిగ్నల్స్లో రెడ్, ఎల్లో, గ్రీన్ అబ్జర్వ్ చేసే ఉంటారు మీరు ప్రతి ఒక్కరిలో కూడా. రెడ్ పడితే మనం ఆగాలి, ఎల్లో పడితే రెడీ టు మూవ్, ఇక్కడ వెళ్ళకూడదు. రెడీ టు మూవ్, గ్రీన్ పడితే వెళ్ళాలి. అది చూసుకోవాలి. సరే సబ్ సెకండ్ ఉంది కదా, మనం ఎందుకు కంగారు పడిపోతాం అంటే మనం ఏదైనా గుద్దేస్తాం, లేదా వాడిగా మనం గుద్దేస్తాం. దానివల్ల ఏంటంటే మనం మనం కాదు, మన మీద ఆధారపడ్డ ఫ్యామిలీ రోడ్లు పడతారు, అవునా కదా? తర్వాత డ్రైవింగ్ లైసెన్స్, లైసెన్స్ లేకుండా బండి నడపడం కూడా నేరం. రోడ్డు అసాల్ట్ లేకుండా మన డాక్యుమెంట్ కూడా మన బండి చాలా నేరం. అలానే ట్రాఫిక్ జామ్ సెంటర్లో మనం లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా మనకి బండి కోరుతున్నప్పుడు ఇటువైపు ఉండాలి, కానీ లెఫ్ట్ సైడ్ వచ్చి కూడా మనం వే ఇవ్వాలి. అలానే అంబులెన్స్ వస్తుంటాయి. అంబులెన్స్లు చాలా ఎమర్జెన్సీ వెళ్తాం. సిగ్నల్స్లో ఉన్నా కూడా మేము ఏం చేస్తామంటే వాళ్ళకి ముందు వే ఇవ్వాలి. ఎందుకంటే చాలా పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని చూసినట్టు కూడా ఉంటారు. మనం ఏంటంటే ట్రాఫిక్ రూల్స్ పాటించామనుకోండి, ఏ అంతరాయం ఉండదు. ఇప్పుడు మనం వెళ్తున్నాం, ఏదో ఆగింది వెహికల్, సరే ఆగాడు కదా మనం కంగారు పడిపోయి బండి వెళ్ళిపోయాం, మొత్తం జామ్ అయిపోయింది. అదే ఒక దగ్గర మనం ఆగామనుకో, వాళ్ళు వెళ్ళిపోతారు, మనం వెళ్ళిపోతారు.
వినబడతలేదు, గట్టిగా చెప్పండి.